శ్రీ సంత్ sevaalaal Maharaj ఇతను బంజారాల ఆరాధ్య దైవం. అతను హిందూ ధర్మం గొప్పతనం బంజారాలకు తెలియజేయడానికి జన్మించిన మహానుభావునిగా భావిస్తారు. sevaalaal Maharaj జయంతి పురస్కరించుకుని ఫిబ్రవరి 15న తెలంగాణ ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. ఎంతైనా అతనికి ఆ గౌరవం దక్కాల్సిందే. ఆయన జననం, శ్రీ సంత్ సేవాలాల్ గారి జననం ఫిబ్రవరి 1739 ఫిబ్రవరి 15న రామ్జీ నాయక్ గారికి తాండా గుత్తి బళ్ళారి ప్రాంతంలో జన్మించారు. ఈ ప్రాంతాన్ని ప్రస్తుతం సేవాగఢ్ అనే పేరుతో పిలుస్తున్నారు. ఇది గుత్తి మండలంలో ఉంది. అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో, ఇండియాలో ఉందన్నమాట. వీరి మరణం 1806 4 డిసెంబర్లో చనిపోవడం జరిగింది. రాయగఢ్ తాలూకా డిగ్రేస్ జిల్లా యవత్మాల్ మహారాష్ట్రలో ఉందన్నమాట అతని మరణస్థలం. తర్వాత సమాధి స్థలం వచ్చేసి పౌరాహగాడ్, హసీం జిల్లా, మహారాష్ట్ర, భారతదేశంలో ఉన్నదన్నమాట. ఆయన వృత్తి సంఘ సంస్కర్త. తను ప్రజలను జాగృతం చేయటంతో తన జీవితాన్ని గడిపారు. తల్లిదండ్రులు తల్లి ధర్మాణి మాత, తండ్రి భీమానాయక్. సేవాలాల్ గారు 1739 ఫిబ్రవరి 15వ తేదీన అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని రామ్జీ నాయక్ తండాలోని రమావత్ గోత్రంతో భీమానాయక్ ధర్మాణి మాత దంపతులకు 1739లో కాళయుక్తి మా నామ సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం ఫిబ్రవరి నెల 15వ తేదీన ఆదివారం రోజున మగ శిశువు జన్మించాడు. ఇతనికి సేవాలాల్ అని నామకరణం చేశారు. సేవాలాల్ పెరిగిన తరువాత కొంతకాలంలో మేరమ్మగా పిలువబడే జగదాంబాదేవి ప్రత్యక్షమై సేవాలాల్ని నాకు అప్పజెప్పమని భీమానాయక్ను అడుగుతుంది. అమ్మవారికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం సేవాలాల్ అందుకు ఒప్పుకోడు. తల్లిదండ్రులు సేవాలాల్ను అమ్మవారికి అప్పగిస్తుంటే, నేను శాకాహారిని, జగదాంబ మాంసాహారి కనుక ఆమెకు నేను ఎలాంటి జీవాలను బలి చేయదలుచుకోలేదని అంటాడు.
అప్పుడు మేరమ్మ సేవాలాల్కు ఎన్నో కష్టాలకు గురి చేస్తుంది. అయినా సేవాలాల్ చలించడు. చివరకు తండాలను కష్టాల పాలు చేస్తుంది. ఇదంతా సేవాలాల్ కారణంగా జరుగుతుందని తండావాసులు తండారాజ్యం నుంచి అతనిని బహిష్కరిస్తారు. కానీ అమ్మవారికి మేకలను బలి ఇవ్వకుండా అమ్మవారు శాంతిస్తారని ప్రజలు నమ్ముతారు. వారి కోరిక మేరకు 7 దేవతలు అంటే సాతీ భవానీలకు మేకపోతు బలి ఇవ్వడానికి నిశ్చయించుకుంటారు. 7 మేకలను 7 అమ్మవార్ల ముందు ఉంచుతారు. కానీ సేవాలాల్ ప్రజల మూఢనమ్మకానికి ఏకీభవించడు. ఎందుకంటే ఆయన అమాయక మూగజీవుల్ని బలి చేస్తుంటే చూడలేక, ఒకవేళ అమ్మవారికి బలే ఇష్టమైతే నేనే బలైపోతానని సేవాలాల్ ప్రజల సమక్షంలో తన తలను ఖండించుకొని అమ్మవారి కాళ్ళ దగ్గర పడేస్తాడు. ఆయన తల ఆయనే నరికేసుకొని అమ్మవారి కాళ్ళ మీద పడేటట్టు చేస్తాడట. నా రక్తాన్ని నైవేద్యంగా స్వీకరించి బంజారాలకు వరాలు ఇచ్చి ఆదుకోమని ప్రార్థిస్తాడు. అమ్మవారు సేవాలాల్ శిరస్సును తిరిగి అతని శరీరానికి జోడించి జీవం పోస్తుంది. ఇన్నాళ్ళు నేను పెట్టే పరీక్షల్లో సేవాలాల్ నెగ్గాడు. నిజమైన భక్తుడు సమాజానికి సేవకుడు. అయినా అతని నాయకత్వంలో ప్రయాణించండి అని జగదాంబ ఆశీర్వదిస్తుంది. అప్పటి నుంచి సేవాలాల్ జగదాంబ మాతనే తన మార్గదర్శకురాలిగా, గురువుగా స్వీకరించి అన్ని విద్యలను నేర్చుకుని బంజారాల సేవలో నిమగ్నమయ్యాడు. 6 నెలల ప్రాయంలోనే సేవాలాల్ కొండపైన చాముండేశ్వరి దేవతామూర్తులతో ఆటలు ఆడుకునేవాడు. సేవాలాల్ చాముండేశ్వరి అమ్మవారు ఆటలు ఆడటం రహస్యంగా భీమానాయక్ గమనించి విచారిస్తే ప్రతిదినం ఇలాగే ఆడుకుంటా అన్నాడు. పెరిగి పెద్దవాడైన సేవాలాల్ ఆవులు కాసేవాడు. తల్లి సద్ది కట్టిస్తే అది ఎవరికో ఇచ్చి ఆవుల వెంట అడవులలోకి వెళ్ళిపోయేవాడు. ఒక బంకమట్టితో రొట్టెలు చేసి తినేవాడు. ఈ విచిత్ర ప్రవర్తన తల్లిదండ్రులకు, తండాలోని ప్రజలకు ఆశ్చర్యం కలిగించేది. ఈ సమస్త జీవకోటికి మాతృరూపంగా వెలిసిన అమ్మా భవాని గురించి అమ్మను పూజించాలని, కానీ ఫలితం ఆశించవద్దని బంజారాలకు బోధించారు సంత్ సేవాలాల్ మహారాజ్ గారు. హింస పాపమని, మత్తు ధూమపానం శాపం అని హితవు పలికి బంజారా జాతికే కాదు యావత్ ఇతర కులాలకు ఆదర్శ పురుషుడయ్యాడు.
sevaalaal Maharaj ఆనాడు బంజారా జాతి పరువు ప్రతిష్టల గురించి ముందుగానే ఊహించి అహింసా సిద్ధాంతానికి పునాది వేసి ఆచరించి చూపారు. ఆ తరుణంలో బంజారాలు ఆనాడు రాజుల కాలం నుంచి బ్రిటిష్ కాలం వరకు ఆయా రాజ్యాలకు అవసరమైన యుద్ధ సామాగ్రిని చేరవేస్తూ సంచార జీవనం సాగిస్తూ ఉండేవారు. ఆ క్రమంలో బ్రిటిష్ ముస్లిం పాలకుల మత ప్రచారం ద్వారా బంజారా సమాజం అనేక ఇబ్బందులకు గురి అయ్యేది. ఈ పరిస్థితుల్లో బంజారా జాతిని సన్మార్గంలో నడిపించేందుకు sevaalaal Maharaj అవతరించారు. sevaalaal Maharaj బోధనల ద్వారా బంజారా జాతి పురోగమిస్తుంది. సంత్ sevaalaal Maharaj మహిమలు అద్భుతమైనవి. వీటి మీద అనేక కథనాలు ఉన్నాయి. వాటిలో పురుషుణ్ణి స్త్రీగా మార్చటం, ఒక ముంత బియ్యంతో 10,000 మందికి భోజనాలు పెట్టటం, చనిపోయిన వ్యక్తిని 3 దినాల తరువాత బ్రతికించటం, విషం కలిపిన తీపి వంటకాలను నిర్వీర్యం చేయటం, ఉధృతంగా పారే ప్రవాహాన్ని ఆపి తమ తండా ప్రజలను ఆవులను దాటించటం, సేవాలాల్కు అపకీర్తి తీసుకురావాలని జూదుగర్ వతాడియా ఒక పురుషుడికి ఆడవేషం వేసి తీసుకువచ్చి సంతానం ప్రసాదించాలని కోరతాడు. సేవాలాల్ తదాస్తు అంటూ దీవిస్తాడు. నిజంగానే ఆ పురుషుడు స్త్రీగా మారిపోతాడు. అతని పేరు చింగ్యా అబ్బాయి. చింగ్యా అమ్మాయిగా మారిపోతాడు. అలాగే సేవాలాల్ దర్బారులోనికి తల వంచి ప్రవేశించడానికి అతడి ప్రవేశ మార్గంలో చిన్న తలుపును ఏర్పాటు చేయగా సేవాలాల్ తన ఆకారాన్ని కుదించుకొని తల ఉంచకుండానే ఆ దర్వాజాలో నుండి ప్రవేశిస్తాడు. అలాగే సేవాలాల్ని బావిలో దిగి సన్నని నూలుపోగు ఆధారంతో పైకి వచ్చి తన భక్తిని నిరూపించారు. sevaalaal Maharaj ప్రజల మేలు కోసం అనేక ఉద్యమాలు చేశారు. వీరిలో ఫెరీఫర్ ఒకటి. ఫెరీ అనగా ఆంగ్లేయులు, ఇస్లాంపై యుద్ధం చేయటం, ధర్మ ప్రచారం, ఆర్థిక సంస్కరణలు, మత మార్పిడులు అరికట్టడం, క్షేత్రధర్మాన్ని రక్షించడం మొదలైనవి అన్నీ ముఖ్యమైనవి. మరి ఇన్ని కార్యక్రమాలను చేసిన సంత్ సేవాలాల్ విగ్రహాన్ని పార్లమెంటులో పెట్టవలసిందిగా కోరుచున్నారు. సంత్ sevaalaal Maharaj విగ్రహం పార్లమెంటులో ఆవరణలో ప్రతిష్ఠించాలని నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ అన్నారు. పార్లమెంట్లో ఆయన మాట్లాడుతూ 12 కోట్ల బంజారా సమాజం యొక్క ఆరాధ్య దైవం, ఆధ్యాత్మిక గురువు, సమాజం కోసం అనేక సంస్కరణలు చేసి అహర్నిశలు సమాజం కోసం కృషి చేశారని, ఆ మహామనిషి యొక్క విగ్రహం పార్లమెంటు ఆవరణలో ఉండాలని అన్నారు. బంజారాలకు పసరు వైద్యం కూడా సేవాలాల్ గారే నేర్పడం జరిగింది.
ఇంతటి మహానుభావుని యొక్క విగ్రహం పార్లమెంటులో ఉండడంలో ఎంత మాత్రం సందేహం లేదని, దీనికి అందరూ కూడా వత్తాసు పలకాలని కోరుతూ ఇట్లు మీ కర్లపాటి ఇందురాణి. ఇవన్నీ కూడా నేను గూగుల్ సెర్చ్ చేసి చెప్పడం జరిగింది. మరి మీ అందరికీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching.